Welcome to Telugu Bhoomi news channel. భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలం కొప్పుల గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భాగంగా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్యకి లక్ష మెజారిటీ వచ్చేలా ప్రతి కార్యకర్త కష్టపడాలని, కొత్త పాత అని తేడా లేక ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేయాలి అన్నారు. సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరడం జరిగింది.
శాశ్వతంగా కోనరావుపేటను కొత్తపల్లిని వదిలిపెడితే టేకుమట్ల దాకా నలభై నాలుగు వేల ఏడు వందల ఎకరాలు ఇరవై నాలుగు గంటలు వస్తాయని చెప్పిన. పోయినసారి ఆరూరు రమేష్ అనేటోడు ఉన్నాడు ఒకడు, ఎనభై ఏడు కోట్లతో టెండర్ పిలిచింది సిల్ట్, రెండు వందల యాభై కోట్లు ఇడిపించుకొని తిన్నారు. అదే రెండు వందల యాభై కోట్లు ఇస్తే ఇప్పుడు శాశ్వతంగా మన పిల్లలు ముని మనుమల కానుంచి వందల సంవత్సరాలకు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చే పరిస్థితిని మన ముఖ్యమంత్రిని అడిగినాం. రామప్ప గణపురం నుంచి కూడా గణపురము భూపాలపల్లి వెంకటాపూర్ కూడా ముప్పై ఐదు వేల ఎకరాలు, ఈడ నలభై నాలుగు డెబ్బై వేల ఎకరాలు సుమారు గ్రావిటీతోని నీళ్లు పారే పరిస్థితి ఉంది. అంటే ముఖ్యమంత్రి ఏమని అడిగినాం, మీకు డెబ్బై ఐదు వేల మెజార్టీని ఇస్తా, నాకు ఇవి మంజూరు చేయమని కోరితే సత్యని చెప్పింది చేస్తా, మీరు ఓట్లు వేయండి అని చెప్పిండు. చెప్పిండా? కనుక మీరందరూ కొప్పుల విలేజ్లో ఈ గ్రామానికి అవసరం ఉన్న పనులు చేస్తా. నేను ఎమ్మెల్యే తొంభై రోజులే, మీకు పదిహేను లక్షలు పైప్ లైన్కి ఇచ్చిన నీళ్ళు ఇవ్వంటే ఆయకట్ రోడ్లు ఇచ్చిన, ప్రతి ఈ శాయంపేట మండలంలో ఒక అంబులెన్స్ కూడా ఇచ్చిన ముప్పై లక్షలతో, స్కూల్కి ఇచ్చిన, భూపాలపల్లి హాస్పిటల్లో పదకొండు కోట్లతో ఒక ఎంఆర్ఐ మిషన్ పెట్టినాం, ఏడు వేలు అయితే పరీక్ష చేస్తే. సిటీ స్కానింగ్ కోటి పది లక్షల రూపాయలతో పెట్టినాం. ప్రతి గ్రామానికి పది ఇరవై లక్షలు ఇచ్చినాం. మొత్తం నూట ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే నూట డెబ్బై ఎనిమిది ఇంటికి ఇచ్చిన. నూట డెబ్బై ఎనిమిది గ్రామాలు తొంభై రోజులలో తిరిగి రాళ్ళేసిన. ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా ఆ తొంభై రోజులలో వేయలే. బ్రిడ్జి ఐదు కోట్లు ఇచ్చినా, మీకు పరకాల రోడ్డు కూడా ఇస్తాం. తర్వాత ఇక్కడ అవసరం ఉన్న ఆయకట్ రోడ్లు ఇస్తాం. ఈ కొప్పుల గ్రామానికి సంబంధించినటువంటి పేదోళ్ళు ఒక్కరు కూడా మిగలకుండా నిరుపేదలందరికీ కూడా నా పీరియడ్ అయ్యే వరకు ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తా, ఒక ఇల్లు కూడా మిగలకుండా. కనుక మీరందరూ కష్టపడి పనిచేయండి. భూపాలపల్లి మన నియోజకవర్గం మహిళా డిగ్రీ కాలేజ్ వరంగల్లో పెట్టింది తొమ్మిది లక్షల కిరాయితో. అట్లా minority school, junior college, S C welfare, B C welfare, social welfare ఇవన్నీ కూడా పది ఉంటే ఒక్కొక్క బిల్డింగ్కి ఇరవై ఐదు కోట్లు, రెండు వందల యాభై కోట్లు తెచ్చి ఆ గాంధీనగర్ గుట్టకాడ రెండు వందల ఎకరాలు మిగిలి ఉండే. మన రమణారెడ్డి కన్నువాడి కేసీఆర్ దరఖాస్తు పెట్టుకున్నాడు, నాకు లీజ్ ఇయ్యని తొంభై తొమ్మిది సంవత్సరాలు. దాన్ని రిటర్న్ తెప్పించి రెండు వందల యాభై కోట్లతో చదువుకునే పిల్లల కొరకు integrated model school education hub ఆడ కట్టిస్తున్నా. ముఖ్యమంత్రికి దరఖాస్తు ఇచ్చిన ప్రాసెస్ అయింది, కోడ్ పోగానే ప్రొసీడింగ్ వస్తుంది, జీవో తెచ్చి అదే ముఖ్యమంత్రిని తీసుకొచ్చి పునాది రాళ్ళు వేస్తాం. ఇక నేను చేసిన ఇంకో గంట చెప్పిన ఉడవై తొంభై రోజుల విషయాలు కనుక మీ కొప్పుల గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి పని చేస్తా. మీరు కొత్తగా పాతగా చేరిన వాళ్ళందరూ మీరు ఐక్యతతో పనిచేసి, ఈడ మూడు వేల ఓట్లున్నాయి, ముప్పై ఆరు వందల డెబ్బై ఐదు ఓట్లున్నాయి.
డెబ్బై ఐదు.
మీకు అర్జునవాడకు కమ్యూనిటీ హాల్ కానీ, ఈ ఊరికి సంబంధించినటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజు, ఆయకట్టు రోడ్లు, పరకాలకు పోయే ఈ రోడ్డు కానీ తప్పకుండా అన్ని మంజూరు చేయిస్తా.
సరే, మున్నూరు కాపు.
మీరు ముఖ్యమంత్రి అడిగినటువంటి ముఖ్యమంత్రి అడిగినటువంటి మాటను మనం ఒక కోర్టు ద్వారా నిలపండి. ముప్పై ఆరు వందల్లో మూడు వేల చిల్లర పోల్ చేయించండి. పోలైన ఓట్లలో తొంభై శాతం చేతికి పడేటట్టుగా కష్టపడండి. మీ యాభై ఓట్లు పోల్ చేయండి. మీ యాభై ఓట్లలో ఏం పనుల సమస్య ఉంటే నాకు చెప్పండి. ఇంకా మూడు రోజులే ఉన్నది. శాయంపేటలో రేపు సాయంత్రం, రేపేనా? రేపు సాయంత్రం రోడ్ షో పెడదామా? ఈ కొప్పుల నుంచి మంచినీళ్ళు దొరికినా దొరకకుండా వచ్చి బూత్కు ఒక వంద మంది, అంటే మినిమం ఐదు వందల మంది మీరు శాయంపేటకు సాయంత్రం.